హాయ్ అండి, ఈరోజు కారామణితోటి అలసందలు అలసందలతోటి మనం ఇది చేసుకుందాం సలాడ్ లాగా. ఇది అలసందలు అండి. నేను సాల్ట్ వేసి ఇవి కాసేపు నానబెట్టాను. ఒక టూ త్రీ అవర్స్ నానబెట్టి సాల్ట్ వేసి ఇలా బాయిల్ చేసి పెట్టాను. ఇది బాగా ఇలాగా మెత్తగా ఉడికిపోవాలి. ఇలా చూసారు కదా, ఇలా మెత్తగా ఉడకాలి. ఇలా నొక్కితే మనకి ఇలా మెత్తగా అవ్వాలి. ఇలా ఉడికితేనే దీనికి బాగుంటాయి. ఇలా అలసందలు రెడీ చేసి పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ చూసారు కదా, ఇవి మ్యాంగో, ఇది మ్యాంగో, కీరా, ఆనియన్స్ ఇలా తరిగి పెట్టుకోవాలి. పెట్టుకుని ఇప్పుడు మనం ఇందులో లెమన్ లెమన్ పిండుకోవాలి. ఇవి ఆరోగ్యానికి మంచిదండి. ఆయిల్ ఐటమ్స్ అవి కన్నా ఈవినింగ్ టైంలో ఇలా స్నాక్స్ చేసుకుంటే మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలాగా లెమన్ పిండుకోవాలి. చూసారు కదా, లెమన్ అలాగే కీరా, ఆనియన్స్ ఇలా పిండుకుని ఇప్పుడు ఇందులో మనం సరిపడా సాల్ట్, ఆల్రెడీ నేను కారమనీలో అలసందల్లో నేను ఇది వేసాను, సాల్ట్ వేసాను కాబట్టి కొంచెం సాల్ట్ అలాగే కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. కావాలనుకున్న వాళ్ళు ఇందులో కొంచెం చాట్ మసాలా, బ్లాక్ సాల్ట్ కూడా వేసుకోవచ్చు. నేను అవేమి వేయటం లేదు, ఓన్లీ రెడ్ చిల్లీ పౌడర్ అలాగే సాల్ట్ వేసాను. ఇప్పుడు మనకి కొంచెం తీసేసుకొని పక్కకి ఇప్పుడు ఇందులో అలసందలు కలుపుకోవాలి. చూసారు కదా, ఇందులో కావాలనుకున్న వాళ్ళు కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. చూసారు కదా, కారం కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం కారం కూడా వేసుకోవచ్చు. ఇది ఆరోగ్యానికి మంచిదండి, చాలా మంచిది ఇది. అలాగే ఇందులో కొంచెం మిక్చర్, ఓకేనా అండి. ఇది చేసుకుని తింటే ఆరోగ్యం బాగుంటుంది, మనకి చాలా మంచిది. అలసందల్ని కాసేపు ఒక త్రీ ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలి. తర్వాత దాన్ని మనం సాల్ట్ వేసి బాయిల్ చేసుకోవాలి. వాటర్ తోటి సాల్ట్ అవి వేసి బాయిల్ చేసి పెట్టుకోవాలి మెత్తగా. ఇలా చింపితే మనకి చితగాలి ఇలాగా, అలాగా బాయిల్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఆనియన్స్, కీరా, టమాటా వేసుకుంటే వేసుకోవచ్చు. అలాగే మ్యాంగో కూడా కట్ చేసి వేసుకోవాలి మ్యాంగో ఉంటే, లేదంటే లెమన్ పెట్టుకుంటాం కాబట్టి సరిపోతుంది. అవన్నీ వేసి మనం ఈ అలసందలు బాయిల్ చేసిన అలసందలు వేసి ఉప్పు, కారం, రెడ్ చిల్లీ పౌడర్, సాల్ట్ అలాగే కొంచెం మిక్చర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. కావాలనుకున్న వాళ్ళు ఇందులో టమాటా వేసుకోవచ్చు, కోరియాండర్ సీడ్ లీవ్స్ వేసుకోవచ్చు, అలాగే కొంచెం చీజ్ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. లేదు అంటే ఇలా తిన్నా బాగుంటుంది. ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బఠానీలు, శనగలు వాటితో చేస్తాం కదా, పీసు, బ్లాక్ అయ్యి ఉంటాయి కదా, లోబియా పీస్, అదే శనగలు అంటాం కదా, వాటితోటి చేసుకుంటారు. చెన, బ్లాక్ చెన వాటితో చేసుకుంటారు ఇలాగా. అలాగా మనం ఇలా అలసందలతో కూడా చేసుకోవచ్చు. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా కూడా చేసుకోవచ్చు. ట్రై చేయండి. Thank you.